Photosynthesis in higher plants, ఉన్నత మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ. ఇది సెకండ్ ఇయర్ బాటనీ టెక్స్ట్ బుక్లో ఫోర్త్ లెసన్ ఫస్ట్ యూనిట్లో. దీని గురించి ఆల్రెడీ మనం ఒక వీడియో అప్లోడ్ చేసాం. ఇది సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియోలో మనకి కిరణజన్య సంయోగక్రియ గురించి మనకేం తెలుసు, కిరణజన్య సంయోగక్రియ అంటే ఫోటోసింథసిస్, దీని గురించి మనకు జనరల్గా ఏం తెలుసు, దీని మీద ఎలాంటి ప్రయోగాలు చేసి అసలు ఆక్సిజన్ అనేది వస్తుందా, లేకుంటే మనకి కార్బన్ డైఆక్సైడ్ వాటర్ తీసుకొని ఏం తయారవుతుంది, వాటన్నిటి గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో కిరణజన్య సంయోగక్రియ అసలు ఎక్కడ జరుగుతుంది, అలాగే కిరణజన్య సంయోగక్రియలో ఎన్ని రకాల పిగ్మెంట్స్ పాల్గొంటాయి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు లాస్ట్ వీడియో చూడకపోతే ఒకసారి చూసి ఈ వీడియో కంటిన్యూ చేయండి. దాంట్లో సంబంధించి కొన్ని బిట్స్ అడుగుతాను, మీకు కమెంట్ సెక్షన్లో నాకు ఆన్సర్ ఇవ్వండి. ఆక్సిజన్ని కనుగొంది ఎవరు? ఆక్సిజన్ని కనుగొంది ఎవరు? అలాగే నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే ఆక్సిజన్ అనేది బుడగలుగా, అంటే జనరల్గా ఫస్ట్ దానికి ఆక్సిజన్ అని పేరు పెట్టలేదు కదా, జస్ట్ మనకి ఏదైనా గ్యాసెస్ వాటర్లో తేలినప్పుడు ఎలా కనిపిస్తాయి మనకి, బుడగల్లాగా కనిపిస్తాయి. అట్లా బుడగలను గుర్తించి కేవలం అవి ఏవైతే ఆకుపచ్చగా ఉంటాయో అలాంటి మొక్కల భాగాల నుంచే వస్తున్నాయి అని కనుగొంది ఎవరు? ఆక్సిజన్ని కనుగొంది ఎవరు? ఆక్సిజన్ బుడగల్లాగా ఉన్నప్పుడు కనుగొంది ఎవరు? అలాగే మనకి పిండి పదార్థం ఏ రకంగా నిల్వ చేయబడి ఉంటుంది మొక్కలో, పిండి పదార్థం అనేది ఏ ఫామ్లో అంటే ఏ ఫామ్లో నిల్వ చేయబడి ఉంటుంది, గ్లూకోజా, సుక్రోజా, ఫ్రక్టోజా, అలా ఏ ఫామ్లో నిల్వ చేయబడి ఉంటుంది. అలాగే కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి మొదటి చర్యా వర్ణపటాన్ని వర్ణించింది ఎవరు? ఇవి క్వశ్చన్స్ అనమాట. మీరు నాకు ఆన్సర్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఒకవేళ వీడియో చూడకపోతే వీడియోని చూసేయండి. నెక్స్ట్ మనకి ఏది ఇప్పుడు ఫార్ములా ఉంటుంది కదా, నేను ఒకసారి చూపిస్తాను ఫార్ములా. ఇది formula C six six C O two twelve H two O, glucose form అవుతుంది, వాటర్ మాలిక్యూల్, ఆక్సిజన్ వస్తుంది. వీటిలో ఏది బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల మనకి ఆక్సిజన్ అనేది వస్తుంది, ఏది సింథసిస్ అవ్వడం వల్ల మనకి గ్లూకోజ్ తయారవుతుందో చెప్పండి. హెచ్ టూ ఓని బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల oxygen, C O two H two O కలవడం వల్ల గ్లూకోజ్ అనేది ఫామ్ అవుతుంది. ఇట్లా క్వశ్చన్స్ అన్ని మీరు ఒకవేళ చూడకపోతే అది చూసి నాకు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. ఆక్సిజన్ని కనుగొంది ఎవరు, బుడగల్లాగా ఉన్నప్పుడు ఆక్సిజన్ని గుర్తించింది ఎవరు, అలాగే మనకి పిండి పదార్థం అనేది ఏ ఫామ్లో స్టోర్ చేసి పెట్టుంటాయి. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే కెరోలస్ వాన్ నైల్ అనే అతను ఏ శాస్త్రవేత్త? కెరోలస్ వాన్ నైల్ అనే అతను ఏ శాస్త్రవేత్త? అలాగే మనకి పర్పుల్ ఆకుపచ్చ సల్ఫర్ బ్యాక్టీరియాలలో హైడ్రోజన్ అనేది ఎలా వస్తుంది? జనరల్గా వాటర్ మాలిక్యూల్ నుంచి హైడ్రోజన్ వస్తుంది, అంటే హెచ్ టూ ఓలో నుంచి మనకి హైడ్రోజన్ అనేది వస్తుంది. కానీ ఈ పర్పుల్ ఆకుపచ్చ సల్ఫర్ బ్యాక్టీరియంలలో హైడ్రోజన్ అనేది మనకి హైడ్రోజన్ సల్ఫైడ్ నుంచి వస్తుంది అనమాట.
ఎందుకంటే అవి ఆక్సిజన్ని విడుదల చేయవు. ఆక్సిజన్ని విడుదల చేయనివి ఏంటంటే పర్పుల్, ఆకుపచ్చ సల్ఫర్ బ్యాక్టీరియంలు, ఎందుకంటే అది హెచ్ టూ ఎస్ పార్టిసిపేట్ చేసేది, హెచ్ టూ ఓ కాకుండా. ఇది లాస్ట్ వీడియో గురించి. ఇప్పుడు మనకి కిరణజన్య సంయోగక్రియ, ఈ ఫోటోసింథసిస్ అనేది ఎక్కడ జరుగుతుందో చూద్దాం. మనం చూసుకుంటే ఈ ఫోటోసింథసిస్ అనేది జనరల్గా మనకు తెలిసినంత వరకు ఎవరైనా కూడా ఏం చెప్తారు, ఫోటోసింథసిస్ అంటాని లీఫ్లో జరుగుతుంది అంటాం. ఫోటోసింథసిస్ అనగానే లీఫ్లో జరుగుతుంది అని చెప్తాం. ఎందుకు లీఫ్ మనకి ఏ కలర్లో ఉంటుంది? గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇలా లీఫ్ అనేది గ్రీన్ కలర్ ఉండడానికి కారణం ఏంటంటే క్లోరోఫిల్ ఉండడం. ఒక మొక్కలో ఏ ప్రాంతంలో అయినా, అది మొక్క వేరైనా కాండమైనా పత్రమైనా, ఏ ప్రాంతంలో అయినా మనకి గ్రీన్ కలర్ కనిపించింది అంటే అక్కడ ఏ కలర్ పిగ్మెంట్ ఉంది? క్లోరోఫిల్ అనే పిగ్మెంట్ ఉంటుంది. ఈ క్లోరోఫిల్ అనే పిగ్మెంట్లో మనకి క్లోరోప్లాస్ట్ ఉంటాయి, హరిత రేణువులు క్లోరోప్లాస్ట్ అనేటివి ఉంటాయి. క్లోరోఫిగ్మె ఫిల్ పిగ్మెంట్లో చా ఎన్నో రకాల క్లోరోప్లాస్ట్ అంటే నెంబర్ ఎక్కువ సంఖ్యలో క్లోరోప్లాస్ట్లు అనేటివి ఉంటాయి అన్నమాట, హరిత రేణువులు ఉంటాయి. ఈ హరిత రేణువులో మనకి గ్రానా, ఈ నిర్మాణాన్ని మనం గ్రానా అంటాం. గ్రానా ఒకదానితో ఒకటి కలిసి ఉంటేనే దాన్ని మనం ఏవైతే కలుపుతున్నాయో వాటిని స్ట్రోమా లామెల్లా అంటాం. ఈ లోపల ఉండే ఖాళీ స్పేస్ని ఆవర్ణిక అంటాం, దీన్ని గ్రానా అంటాం. చూడండి, మనకి కిరణజన్య సంయోగక్రియ అనేది హరిత రేణువులో జరుగుతుంది. ఈ హరిత రేణువులు ఎక్కువ సంఖ్యలో ఎక్కడ కనిపిస్తాయి మనకి? లీఫ్లో కనిపిస్తాయి. హరిత రేణువులు ఏమేమి ఉంటాయంటే గ్రానా, స్ట్రోమా లామెల్లా, ద్రవ ఆవర్ణిక అనేవి ఉంటాయి. అయితే మనకి కాంతి శక్తిని శోషించి ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్లుగా ఏర్పడడానికి ఉపయోగ అంటే మనకి సన్లైట్ ఏదైతే ఉంటుందో ఈ సన్లైట్ని తీసుకొని అలాగే ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్లు వంటి వాటిని వాడుకునేటి ఏంటంటే గ్రానా. గ్రానా అనేది తీసుకుంటుంది అనమాట. ఈ గ్రానా ఏం చేస్తుందంటే ఏదైతే వాటర్ మాలిక్యూల్ ఉంటుందో ఈ వాటర్ మాలిక్యూల్ని బ్రేక్ డౌన్ అయ్యేది కూడా ఇక్కడే అనమాట. సన్లైట్ని తీసుకొని ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్లను వాడుకునేది ఏంటి? గ్రానా. గ్రానా అంటే ఏంటి? నాణాల దొంతరలాగా ఇలాంటి నిర్మాణాలని గ్రానా అంటాం. అయితే ఈ ఖాళీ స్పేస్ ఉంటుంది కదా, దీన్ని ల్యూమెన్ అంటాం. లోపల ఉన్న ఖాళీ స్పేస్ని ల్యూమెన్ అంటాం. ఈ ఖాళీ స్పేస్ని ఆవర్ణిక అని పిలుస్తాం అన్నమాట. నెక్స్ట్ మనకి ఏ ప్రదేశంలోని ఎంజైమ్ చర్యల వల్ల మొక్కల్లోకి కార్బన్ డైఆక్సైడ్ స్థాపించి చక్కెరగా మారుతుందంటే అది ఆవర్ణికలలో ఉండే ఎంజైమ్ల చర్య వల్ల. ఈ ఆవర్ణికలో ఉండే ఎంజైమ్ల చర్య వల్ల మనకేమవుతుంది? Carbon dioxide water molecule form అయిపోయి గ్లూకోజ్ను ఫామ్ చేస్తాయి. ఈ గ్రానాలో మాత్రం వాటర్ మాలిక్యూల్ బ్రేక్ డౌన్ అయ్యి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. గ్రానాలో జరిగేది కాంతి చర్య, అంటే కాంతి ఉన్నప్పుడు జరుగుతుంది కాబట్టి గ్రానాలో జరిగేది కాంతి చర్య. ఇవి నిష్కాంతి చర్య, గ్లూకోజ్ ఫామ్ అవ్వడం అనేది.
ఈ కిరణజన్య సంయోగక్రియలో మొత్తం ఎన్ని రకాల పిగ్మెంట్స్ పాల్గొంటాయి? వీటిని మనం వేరు చేయడానికి ఉపయోగించే పద్ధతిని మనం పేపర్ క్రోమటోగ్రఫీ అంటాం. పేపర్ క్రోమటోగ్రఫీ పద్ధతి ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే పిగ్మెంట్స్ వర్ణద్రవ్యాలని వేరు చేయొచ్చు. ఈ క్రోమటోగ్రామ్లో మనకి ముదురు లేదా నీలి ఆకుపచ్చ రంగు కనిపించింది అనుకోండి, అది పత్రహరితం ఏ. పసుపు లేదా ఆకుపచ్చ రంగు కనిపిస్తే పత్రహరితం బి. పసుపు రంగు కనిపించింది అనుకోండి, అది జాంతోఫిల్. పసుపు నుంచి నారింజ రంగు లేకొస్తే అవి కెరోటినాయిడ్లు. ఈ వర్ణద్రవ్యాలు అనేటి విశిష్టమైన తరంగ దైర్ఘ్యాల వద్ద కాంతిని శోషించే పదార్థాలు అన్నమాట. అంటే ఇప్పుడు ఒక్కొక్క నానోమీటర్ దగ్గర ఒక్కొక్క కలర్ పిగ్మెంట్స్ అనేటివి కనిపిస్తాయి. కిరణజన్య సంయోగక్రియ అధికంగా ఎక్కడ జరుగుతుంది మనకి? క్లోరోఫిల్ ఏ ఉన్నప్పుడు మనకి నీలి ఎరుపు రంగు ప్రాంతాల్లో మనకి కిరణజన్య సంయోగక్రియ అనేది జరుగుతాయి. ఏ వర్ణ ద్రవ్యాలు కాంతిని శోషించి ఆ శక్తిని పత్రహరితం ఏకి అందజేస్తాయంటే క్లోరోఫిల్ బి, జాంతోఫిల్, కెరోటినాయిడ్. ఇవి క్లోరోఫిల్ ఏకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఇది ఓవరాల్గా మనం ఇప్పుడు క్లోరోప్లాస్ట్ నిర్మాణం చూస్తే జనరల్గా చూడండి, ఇది ఒక క్లోరోప్లాస్ట్. క్లోరోప్లాస్ట్ రెండు ఎప్పుడు రెండు పొరలు ఉంటాయి, వెలుపలి పొర, లోపలి పొర. ఇది నాణాల దొంతరలుగా కనిపిస్తుంది కదా, ఇది గ్రానా. ఇలాంటి గ్రానాలు చాలా ఉంటాయి. గ్రానాకి గ్రానా. ఈ ఖాళీ ప్లేస్ని మనం ఆవర్ణిక లేదా దీన్ని మనం ఇంగ్లీష్లో స్ట్రోమా అని పిలుస్తాం. ఆవర్ణిక లేదా స్ట్రోమా అంటాం. ఇప్పుడు ఒక్కొక్కటి ఇది ఉంది కదా, దీన్ని మనం థైలకాయిడ్ అంటాం. థైలకాయిడ్ లోపల ఉండే ఖాళీ స్పేస్ని ల్యూమెన్ అంటాం. ఈ ల్యూమెన్లో ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే సన్లైట్ సన్లైట్ని ఇవి తీసుకుంటాయి అన్నమాట. సన్లైట్ని తీసుకొని ఏటీపీ, ఎన్ఏడిపిహెచ్లను వాడుకుంటాయి. వాడుకొని ఇవి వాటర్ మాలిక్యూల్ ఏదైతే ఉంటుందో ఆ వాటర్ మాలిక్యూల్ని బ్రేక్ డౌన్ చేసి ఆక్సిజన్గా మార్చి వాతావరణంలోకి అందిస్తుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? Presence of sunlight. కాబట్టి గ్రానాలో జరిగే చర్య కాంతి చర్య. ఈ ఆవర్ణికలో మనకి కొన్ని రకాల ఎంజైమ్లు ఉంటాయి. ఈ ఎంజైమ్లు ఏం చేస్తాయంటే కార్బన్ డైఆక్సైడ్, వాటర్ మాలిక్యూల్ ఈ రెండిటి సా తీసుకొని గ్లూకోజ్ను ఫామ్ చేస్తాయి, పిండి పదార్థం. ఇది కాంతి లేనప్పుడు జరుగుతుంది కాబట్టి ఇది నిష్కాంతి చర్య. అర్థమైంది అనుకుంటాను. ఇందులో ఇవి కాకుండా ఇంకా ఏం పార్ట్స్ ఉంటాయి హరిత రేణువులు క్లోరోప్లాస్ట్లు అనేది నాకు మీకు ఒకవేళ తెలిస్తే కమెంట్ సెక్షన్లో చెప్పండి, లేకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇందులో మీకు ఏమైనా అర్థం కాకపోతే కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఆల్రెడీ నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ ఇప్పుడు చెప్తాను. ఒకవేళ మీరు ఆ వీడియో చూసి తెలుసుకోవాలనుకున్నా తెలుసుకోండి. ఫస్ట్ నేను అడిగిన క్వశ్చన్, ఆక్సిజన్ని కనుగొంది ఎవరు? ప్రీస్ట్లీ. జోసెఫ్ ప్రీస్ట్లీ మనకి పదిహేడు వందల డెబ్బై నాలుగులోనే కనుగొన్నాడు. మరి ఇంజన్ హౌస్ ఏం కనుక్కున్నారంటే ఆక్సిజన్ అనేది బుడగలుగా ఉంటాయి, అంటే వాటర్లో మనకి అవి బుడగల్లాగా తేలుతూ ఉంటాయి అనమాట. కాబట్టి అవి ఎక్కడ ఉంటాయి? మొక్కల యొక్క ఆకుపచ్చని భాగాలే ఆక్సిజన్ విడుదల చేస్తాయి అని కనుగొన్నారనమాట ఇంజన్ హౌస్.
నెక్స్ట్, మొక్కల పెరుగుదలలో గ్లూకోజ్ ఉత్పత్తి చేస్తాయని కనుగొంది జూలియస్ వాన్ సాక్స్. గ్లూకోజ్ అనే పిండి పదార్థంగా నిల్వ చేయబడి ఉంటుంది మొక్కలలో. కిరణజన్య సంయోగక్రియ మొదటి చర్యావర్ణ పటాన్ని వర్ణించింది టిడబ్ల్యూ ఎంగల్మన్. అలాగే మనకు చూస్తే ఆకుపచ్చని మొక్కలు, ఇందాక మనకి ఆకుపచ్చని మొక్కల్లో ఏం జరుగుతుందని చెప్పాం, వాటర్ మాలిక్యూల్ తీసుకొని ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి అన్నాం. కానీ అన్ని మొక్కల్లో అలా జరగదనమాట. పర్పుల్ ఆకుపచ్చ సల్ఫర్ బ్యాక్టీరియాల్లో ఈ హైడ్రోజన్ అనే దాత ఏంటి మనకి, వాటర్ కాదు, హెచ్ టూ ఓ కాదు, హైడ్రోజన్ సల్ఫైడ్. ఇవి ఆక్సిజన్ని విడుదల చేయవు. మనకి ఇవంతా మనకి ఎలా తెలిసిందంటే జీరో ఎయిటీన్ అనే భార ఐసోటోప్ని మనం యూజ్ చేయడం వల్ల తెలిసింది. కిరణజన్య సంయోగక్రియకు సంబంధించిన సమీకరణం ఇది. ఇప్పుడు చెప్పిన వీడియోలో నుంచి నేను రేపు మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతాను. మీకు ఏమైనా ఒకవేళ అర్థం కాకపోతే చెప్పేయండి.